అచ్యుతాపురం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఆకస్మిక తనిఖీ చేసిన ఎమ్మెల్యే జారే. అశ్వారావుపేట మండలం అచ్యుతాపురం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన స్థానిక శాసనసభ్యులు జారే ఆదినారాయణ విద్యార్థులతో నేరుగా ముఖాముఖి అయి వారి విద్యా సామర్థ్యాలను స్వయంగా పరిశీలించారు. పలువురు విద్యార్థుల చేత పాఠశాల బోర్డుపై ఇంగ్లీష్ పదాలను రాయించి విద్యార్థులకు, పాఠశాల ఉపాధ్యాయులకు పలు సూచనలు చేశారు. అనంతరం పాఠశాల ఆవరణలో ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి బాలబాలికలతో ముచ్చటించారు. వారితో నేలపై కూర్చుని అక్షరాలు దిద్దించారు. అలాగే విద్యార్థులకు అందిస్తున్న ఆహారం, వంట సరుకులు పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు.
రైట్, మీకు మనకి వీళ్ళకి ఇచ్చింది మన పుస్తకాలు తర్వాత కూర్చున్న టేబుల్స్ ఉంటాయి చిన్న.
ఇచ్చారు సార్, రౌండ్ ఇచ్చారు, స్క్వేర్ రౌండ్ ఇచ్చారు.
మనం కూర్చోబెడతాం.
వర్క్ రాసేటప్పుడు వర్క్.
ఏరా సునీత,
Best of friends, okay.
చూసారు చూడకూడదు.
చెప్తావా?
ఓకే.
గట్టి చెప్పు సార్కి.
లేరా? ఆ? ఎందుకు ఆఫీసు వచ్చేలేరా? క్లాసుకు వచ్చేలేరా? ఏం పాఠం చెప్పారు? ఆ? ఇంగ్లీష్ చెప్పారా? ఇంటర్వెల్ ఎప్పుడైనా ఇంటర్వెల్ ఉందా? హాఫ్ బెల్ కొట్టారా? కొట్టలేదా? మీ తరగతి టీచర్ ఉన్నారా?
Class teacher.
మరి లేరు. మీ తరగతి టీచర్ లేరు. ఏ సార్ మీకు తరగతి వచ్చేది? వచ్చేలేరా? ఏ క్లాసు? Fifth fourth. Okay.